Hi friends, welcome to my channel Sravanthi Kalluri. ఈరోజు మా ఇంట్లో ఇలా పూజ చేసుకున్నానండి. ఏంటంటే మా అమ్మగారు మా నాన్నగారిని భోజనానికి పిలిచానండి ఈరోజు. అందులో మా నాన్నగారు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు. ఇంకా అలాగే భిక్ష పెడదామని చెప్పేసి పిలిచాను అనమాట. మార్నింగ్ లేచి మేము అంతా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని అంతా పూజ అన్నీ రెడీ చేసేసుకున్నాం అనమాట. పూలతోటి ఇలా అలంకరించేసుకున్నాము. అలాగే శివుడికి బిల్వ పత్రాలను సమర్పించుకొని, అలాగే వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు అలా సమర్పించుకున్నాం అనమాట. అలా సమర్పించుకొని ప్రసాదాలు తయారు చేసామన్నమాట. మా నాన్న అదే ప్రసాదం స్వామికి పెట్టడానికి, ఇంకా అలాగే మా మమ్మీ మా అమ్మగారు నాన్నగారికి కూడా పెట్టడానికి. ఏం లేదండి, హల్వా చేశాను, రైసు, అప్పడాలు, పప్పు, పెరుగు పచ్చడి, పల్లీల పచ్చడి, అరటికాయ ఫ్రై. ఇలా పూజ చేసేసుకున్నాము. ఇలా అన్నీ పెట్టి స్వామికి నైవేద్యము, పళ్ళు అన్నీ పెట్టేసి బాగా చేసేసుకున్నామండి. అలాగే తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాను. ఈవినింగ్ అనమాట. దీపాలు పెట్టేసుకుని గడప ముందు కూడా దీపాలు పెట్టేసుకున్నాను. ఇలా జరిగింది. Thanks for watching. Please subscribe my channel Sravanthi Kalluri.